Hi, hello, namaste. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం బృందావనంలో 9th పార్ట్లోకి వచ్చేసాము. మనం కథలోకి వెళ్ళే ముందు నాది చిన్న విజ్ఞప్తి, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఇంకా శశాంక్ హోటల్ రూమ్కి పిలిచేసి ఆమె మీద అఘాయిత్యం చేయబోతాడు. ఇక బెదిరించేసి అక్కడి నుంచి పంపించేసేది. ఇక కథలోకి వెళ్ళిపోతే, స్టమక్ వాష్ జరిగాక నీరసంగా అనిపించింది రాధికకి. చేతికి సెలైన్ నీడిల్ గుచ్చి ఉంచడంతో ఫ్రీగా కదలడానికి లేకుండా ఉంది. Thank you Anant, phone చేయగానే వచ్చావు. నెమ్మదిగా పైకి జరిగి గోడకు చేరుగిలబడుతూ నీరసంగా అంది. రాధిక ఈ పరిస్థితుల్లో ఉందంటే నమ్మలేనట్టు చూశాడు Anant. ఒకసారి ఇంటికి ఫోన్ చేసి మాట్లాడతావా? స్టూల్ మీద నుంచి రాధిక వైపు వంగుతూ లాలనగా అన్నాడు. వద్దొద్దు, కంగారు పడింది రాధిక. నువ్వు గాని ఫోన్ చేశావా అని అడిగింది మళ్ళీ. లేదు, ఫోన్ చేసి ఏం చెప్పాలో నాకు తెలియలేదు. అతని గొంతులో సానుభూతి స్పష్టంగా వినిపించింది. అవునులే, మీరంతా మర్యాదస్తులు కదా, బాయ్ ఫ్రెండ్ కోసం వెళ్ళి ఇలాంటి పరిస్థితిలో ఉందని ఎలా చెప్తావు అంటూ నిట్టూర్చింది. Anant ఒక్క క్షణం మౌనంగా ఉన్నాడు. నువ్వు చాలా డిస్టర్బ్గా ఉన్నావు, రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ కలుస్తాను అంటూ కూర్చున్న చోటు నుంచి లేచాడు. రాధిక గబుక్కున Anant చేయి పట్టుకుంది. బలహీనంగా ఉన్న ఆమె చేతివేళ్ళు చల్లగా మెత్తగా తగిలాయి. అతను తిరిగి స్టూల్ మీద కూర్చున్నాడు. sorry, నేనేం మాట్లాడుతున్నానో నాకు అర్థం కావటం లేదు. ఈ విషయం మా ఇంట్లో తెలియనీకు, attaya కు కూడా చెప్పొద్దు ప్లీజ్. ఇది మనిద్దరి మధ్య ఉండాలి, promise మీ అంటూ చేయి ముందుకు చాపింది. Anant ఆమె చేతిని రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. Thank you, మెల్లిగా గొణిగింది రాధిక. అతిగా ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు చెప్పి ముందుకు వంగి రాధిక నుదుటి మీద సున్నితంగా ముద్దు పెట్టుకున్నాడు. చల్లగా ఉన్న ఆమె నుదుటిపై అతని పెదవుల స్పర్శ వెచ్చగా తగిలింది. అతని చూపులో స్పర్శలో శ్రద్ధ, ప్రేమ కొట్టొచ్చినట్టు కనిపించాయి రాధికకి. Anant మళ్ళీ పిలిచే లోపలే అతను గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. రాధిక Anant వెళ్ళిన తర్వాత కూడా చాలాసేపు అతని గురించే ఆలోచిస్తూ ఉండిపోయింది. వాకిట్లో ఆటో దిగిన చప్పుడుకి వంటింటి కిటికీలో నుంచి తొంగి చూసింది విశాల. గౌరీ కూడా అప్పుడే పని ముగించుకుని బయటికి వెళ్ళబోతూ ఉంది. ఆటోలో నుంచి దిగి నెమ్మదిగా ఇంట్లోకి నడుచుకుంటూ వస్తున్న వ్యక్తిని చూసి గౌరీ నోరెళ్ళబెట్టింది. ఏంటమ్మాయి గోరు, పొద్దున బంతిలాగా వెళ్ళినవారు ఇలాగైపోయారు, నేను ఇంకా ఎవరో అనుకుంటున్నాను అంది. గౌరీ మాటలు విని పరుగున వచ్చింది విశాల. రాధిక వాలకం చూసి ఆశ్చర్యపోయింది ఆమె. మనిషి తోటకూర కాడలా వేలాడి పడిపోతూ ఉంది. కళ్ళు లోపలికి పోయి నల్ల చారికలు కట్టినట్టు ఉన్నాయి. మొహం లంకనాలు చేసినట్టు పీక్కుపోయి ఉంది. రాధికని ఆరోగ్య పరిస్థితి కంటే అవమాన పడ్డాను అన్న బాధే ఎక్కువగా కుంగదీసింది. విశాల గౌరీ అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పే ఓపిక కూడా లేదు. చేతికి ఉన్న హ్యాండ్ బ్యాగ్ మోయలేనంత బరువుగా అనిపించింది. నీరసంగా రెండడుగులు వేస్తూనే ముందుకు తూలి పడిపోబోయింది. గౌరీ విశాల చటుక్కున చెరో పక్కన పట్టుకొని పడకుండా ఆపారు. నెమ్మదిగా నడిపించుకొని వచ్చి సోఫాలో కూర్చోబెట్టారు. గౌరీ చెప్పకుండానే వంటింట్లోకి వెళ్ళి వేడి నీళ్ళల్లో Horlicks కలిపి తాగడానికి తెచ్చింది. నువ్వు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళావు, రేపొద్దుటి దాకా రావన్నావని Anant చెప్పాడు నాతో. ఇంతలోనే ఏమైందే? విశాల ఆందోళనగా అడిగింది. ఏం కాలేదత్తా, వాళ్ళింట్లో బయట నుంచి తెచ్చినవేవో తిన్నాను, food poisoning అయిందంతే. అసలు రేపే వద్దామనుకున్నాను, కానీ నిన్ను చూడాలనిపించి వచ్చేశాను అంది నీరసంగా నవ్వుతూ. మంచి పని చేశావు. Anant నీకు ఒంట్లో బాలేదని చెప్పనే లేదు అంటూ గౌరీ వైపు తిరిగి, పొద్దుపోయింది గౌరీ, నువ్వు ఇంటికెళ్ళు, పిల్లలు నీకోసం ఎదురు చూస్తూ ఉంటారేమో చెప్పింది. వస్తానమ్మాయి గోరు, మీరు పొద్దున్నే తొందరపడిపోయి ఏ పనులు చేసుకోకండేం అంటూ బయలుదేరింది. అంత నీరసంలోనూ గౌరీ మాటలకు రాధిక పక్కున నవ్వింది. ఖాళీ Horlicks గ్లాస్ తీసుకొని వెనక్కి తిరిగిన విశాలని నెమ్మదిగా పిలిచింది రాధిక. అత్తా, నాకు ఒంట్లో బాగాలేదని అమ్మ వాళ్ళకి చెప్పొద్దు సరేనా? చిన్నపిల్లలా అడిగింది. విశాల చిన్నగా నవ్వింది. సరేలేవే, నిన్ను 4 రోజుల్లో మునుపటి కంటే ఆరోగ్యంగా తయారు చేస్తాగా, నువ్వేం దిగులు పెట్టుకోకు. ఫ్రెండ్ ఇంటికి వెళ్ళావంటే మీ ఇంట్లో తిడతారని భయం కాబోలు. చెప్పనులే పిచ్చి పిల్ల, బెంబేలు పడకు అనేసి అంది. మేనత్త అంటుంటే రాధిక నిజం దాచినందుకు గిల్టీగా అనిపించింది. విశాల మాటలు పూర్తి కాకముందే సోఫాలో నుంచి లేచి అమాంతంగా రెండు చేతులు విశాల మెడ చుట్టూ వేసి కావలించుకుంది. తెలియకుండానే కళ్ళు నిండాయి. పొద్దుటి నుంచి పడ్డ బాధ, ఆందోళన నెమ్మదిగా కరిగిపోతున్నట్టుగా అనిపించింది. పిచ్చిపిల్ల, లేదులే. విశాల రాధిక కళ్ళు తుడిచింది. ఒక్కదానివే పడుకోగలవా?
అనేసి అడిగింది. పర్వాలేదత్తా, ఇప్పుడు బాగానే ఉంది. నేను నా గదిలో పడుకుంటాను అని మేడమెట్లు ఎక్కబోతుంటే విశాల ఆపింది. ఎవరి కళ్ళు పడ్డాయో ఏమిటో, ఉండు అంటూ వంటింట్లోకి వెళ్ళి ఉప్పు ఎండుమిరగాయలు తెచ్చి దిష్టి తీసేసింది. రాధిక చిన్నగా వచ్చి గదిలో మంచం మీద వాలింది. అలసటతో ఒళ్ళు తేలిపోతూ ఉంది. రెప్పలు బరువెక్కి కళ్ళు మూతలు పడుతూ ఉన్నాయి. శరీరం నీరసంతో విశ్రాంతి కోరుకున్న మెదడులో రేగిన కల్లోలం మాత్రం శాంతించినట్టు అనిపించలేదు. కళ్ళు మూసుకుంటే ఏవో పిచ్చి ఊహలు, భయాలు. బెడ్లైట్ వెలుతురులో ఒక ఆకారం తన వైపు 4 అడుగులు వేసి మళ్ళీ వెనక్కి తిరిగినట్టు అనిపించింది. అది కలో నిజమో అర్థం కాలేదు. Anant, Anant గట్టిగా పిలిచింది. ఆకారం పలకలేదు. ఇంకొంచెం దగ్గరగా వచ్చి నిలబడింది. Anant, Anant పెద్దగా కేక పెట్టింది. నల్లటి నీడ ఆమె మొహం మీదకి వంగినట్టయింది. రాధిక భయంతో అరవాలనుకుంటుంది, కానీ మాటలు గొంతు దాటి రావటం లేదు. ఇంతలో లీలగా ఏవో అడుగుల చప్పుడు అయింది. వెచ్చని చేతుల స్పర్శ రాధిక చెంపల్ని తాకింది. నుదుటి మీద స్వేదాన్ని సుతారంగా తుడిచి మళ్ళీ ఆమె చెంపల్ని నిమిరాయి ఆ చేతులు. రాధీ గుండెల్లోని ప్రేమనంతా ఆ పిలుపులో వ్యక్తపరుస్తూ ఉన్నట్టుంది. రాధిక మత్తులో తెలియకుండానే ఆ చేతుల్ని తన చేతులతో బంధించింది. రాధీ, రాధీ ఈసారి మరింత గట్టిగా దగ్గరగా వినిపించటంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది రాధిక. ఎదురుగా ముందుకు వంగి ఆందోళనగా చూస్తున్న Anant మొహం కనిపించింది. అతని చేతులు గట్టిగా పట్టుకొని గుండెలకు హత్తుకొని ఉండటం గమనించి సిగ్గుపడి చేతులు వదిలేసింది. లేచి కాసిని మంచినీళ్ళు తాగు, ఒకటే కలవరిస్తున్నావు అంటూ మంచినీళ్ళ గ్లాసుని చేతికి అందించాడు. ఇప్పుడు నేనేమైనా మాట్లాడానా అని అడిగింది. Anant నువ్వేనా నువ్వేనా అని కలవరిస్తూనే ఉన్నావు, ఏమైందోనని కంగారు పడుతూ వచ్చాను అని అన్నాడు. sorry అని చెప్పింది. అతను ఒక్క సెకను రాధిక కళ్ళల్లోకి సూటిగా చూసి, ఎందుకు Hospital నుంచి చెప్పా పెట్టకుండా ఒక్కదానివే వచ్చావు? దారిలో కళ్ళు తిరిగితే ఏం చేసేదానివి? నాకు ఫోన్ చేయకూడదా? స్టూడెంట్ని మందలిస్తున్న టీచర్లాగా అడిగాడు. రాధిక తలదించుకుంది. నీకు చెబితే వద్దంటావేమోనని భయం వేసింది, అందుకే చెప్పలేదు. కళ్ళు మాత్రం పైకెత్తుతూ జవాబిచ్చింది. లైటు వెలుతురులో కళ్ళల్లో తడి మెరుస్తూ కనిపించింది. దానితో పాటు పసిపాపలో ఉండే అమాయకత్వం లాంటిదేదో తళుక్కుమంది. నిన్నొకటి అడుగుతాను, చెబుతావా? మళ్ళీ ఆమె అడిగింది. ఏమిటి అన్నట్టు చూశాడు. నేను మా అమ్మా నాన్నకి కూడా ఏం జరిగిందో చెప్పలేదు. attayaki అబద్ధమే చెప్పాను. అసలు విషయం నాకు నీకు మాత్రమే తెలుసు. అయినా నువ్వు ఒక్కసారి కూడా అతనెవరని కానీ ఎందుకిలా చేసావని కానీ అడగలేదు ఎందుకు అని అడిగింది. అనవసరంగా అతిగా ఆలోచించొద్దని చెప్పానా?
ఇప్పటికే చాలా డిస్టర్బ్ అయ్యున్నావు. అన్నిటికంటే ముందు నీ ఆరోగ్యం ముఖ్యం. అనవసరంగా ఏవేవో ఊహించుకొని మనసు పాడు చేసుకోవద్దు రాధిక తల మీద చెయ్యి వేసి నిమురుతూ మృదువుగా చెప్పాడు. ఆ జవాబుకి రాధిక కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మేనత్త మంచితనాన్ని పుణికిపుచ్చుకున్నట్టుగా కనిపించాడు అతను. ఆ క్షణంలో అతన్ని గట్టిగా హత్తుకొని గుండె బరువు తీరేలా ఏడవాలి అని అనిపించింది రాధికకి. తెల్లవారింది. రాత్రి Anant వచ్చి వెళ్ళాక మంచి నిద్రే పట్టడంతో ముందు రోజు కంటే తేలికగా ఉంది. లేచి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి కారిడార్ రైలింగ్ ఆనుకుని నిల్చుంది. కింద హాల్లో Anant నిలబడి సుధాకర్తో మాట్లాడుతూ కనిపించాడు. తెల్లని మల్లెపువ్వు లాంటి త్వైకాండో యూనిఫామ్ వేసుకుని ఉన్నాడు. త్వైకాండో స్కూలు ఆదివారం రోజు ఉదయం పూట కూడా నడుస్తుంది. అందుకే రెడీ అయ్యి వెళ్తున్నాడులా ఉంది అనుకుంటూ అతని వైపే చూస్తూ నిల్చొంది. ఎక్కువగా ఎక్సర్సైజులు చేయటం వల్ల దృఢంగా కనిపించే దవడలు, పొడుగ్గా ఉండే ముక్కు, మఫ్టీలో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్ అంటే నమ్మేస్తారు ఎవరైనా. నవ్వితే ఇంకా బాగుంటాడు. కానీ ఎప్పుడూ ఆ మొహంలో నవ్వు అనేదే కనపడదెందుకో. రాధిక మనసులో మాట విన్నట్టుగానే Anant ఉన్నట్టుండి తల పైకెత్తి రాధిక వంక చూశాడు. How are you feeling now? నవ్వుతూ కళ్ళతోనే అడిగాడు. బావున్నాను బొటనవేలు పైకెత్తి సైగ చేసింది. గదిలోంచి సెల్ ఫోన్ మోగుతున్న చప్పుడు కావటంతో లోపలికి వెళ్ళి ఫోన్ తీసింది తల్లి దగ్గర నుంచి. హలో అమ్మా, బావున్నారా మీరు? మధు ఏం చేస్తున్నాడు? గొంతులో మరింత ఉత్సాహం తెచ్చిపెట్టుకొని అడిగింది. ఇంకా అమ్మ నాయన బతికే ఉన్నారని గుర్తుందా నీకు? ధాటిగా వినిపించింది మీనాక్షి స్వరం. అమ్మా అని అడిగింది. మాకంతా తెలుసు. నువ్వు వైజాగ్కు మీ నాన్న మాట కోసం వెళ్ళావు అనుకుని పాపం ఆయన సంబరపడిపోయారు. కానీ నువ్వు అడ్డు అదుపు లేకుండా తిరగడానికి వెళ్ళావని తెలిసాక ఇప్పుడు తీరిగ్గా బాధపడుతున్నారు అనేసి అంది. ప్లీజ్ అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? బాధగా అంది. నిన్న నువ్వు శశాంక్ అనే అబ్బాయితో హోటల్ రూమ్కి వెళ్ళావట కదా, అక్కడ తాగి తప్పతాగి వాంతులు చేసుకొని హాస్పిటల్లో కూడా చేరావట. చిచి, ఎలా పెంచామే నిన్ను. ఆఖరికి అలా ఒక అబ్బాయితో హోటల్కి చెప్పాలంటేనే అసహ్యంగా ఉంది. మీ అత్త కూడా నీకు తోడుగా చేరిందన్నమాట. మాతో మాట మాత్రం చెప్పలేదు మీనాక్షి ఆవేశంగా అరిచింది. అమ్మా, దయచేసి అత్తయ్యనేమి అనకు, దాదాపు ఏడుస్తున్నట్టే అంది రాధిక.
అవునే, అందరూ నిన్ను వెనకేసుకొచ్చేవాళ్లే. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో. నువ్వు మా పరువు బజారుకీడుస్తున్నావని సంబరపడుతున్నావేమో కానీ నీ బతికే సర్వనాశనం చేసుకుంటున్నావని తెలుసుకో. మీనాక్షి వాక్ప్రవాహం సాగిపోతూనే ఉంది. రాధిక గుండె గట్టిగా పిండి మెలితిప్పినట్టయింది. ఏం చెప్పినా మీనాక్షి వినే పరిస్థితుల్లో లేదు. మోహన్ రావు గట్టిగా మీనాక్షిని మందలించి ఫోన్ లాక్కున్నాడు. తండ్రి గొంతు వినగానే రాధికకి దుఃఖం ఆగలేదు. నానా, మీకు ఈ విషయం ఎలా తెలిసిందో నాకు మాత్రం తెలియదు కానీ అక్కడ జరిగింది మాత్రం మీకు తెలిసిందో మీరు ఊహించుకుందో మాత్రం కాదు. ప్లీజ్ ట్రస్ట్ మీ ఏడుపు గొంతుతోనే వేడుకుంది. కాసేపు మౌనం తర్వాత మోహన్ రావు గొంతు తిరిగి వినిపించింది. నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగేసరికి రాధిక తట్టుకోలేకపోయింది. Thank you నాన్న, మీరన్నా నా గురించి ఆలోచించారు. నేను సేఫ్గానే ఉన్నాను. మీరు అనుకున్నదేం జరగలేదు. ఇప్పుడు నేనేం మాట్లాడలేను. మధ్య మధ్య వెక్కిళ్లను కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. I need some time, కాసేపాగి phone చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేయబోయింది. ఏమండి, ఇంకా దాన్ని నెత్తినెక్కించుకుంటారా? కాళ్ళు చేతులు విరక్కొట్టి కూర్చోబెట్టకుండా పక్క నుంచి మీనాక్షి అరుపులు ఫోన్లో వినిపిస్తూనే ఉన్నాయి. రాధిక ఇక వినలేనట్టుగా టక్కున లైన్ కట్ చేసింది. 12 గంటలు అవుతుండగా Anant మార్షల్ ఆర్ట్స్ స్కూల్ నుంచి తిరిగి వచ్చాడు. ఫ్రెష్ అయి భోజనానికి కిందకి దిగి వస్తుండగా అతని కోసమే ఎదురు చూస్తున్నట్లు మెట్ల దగ్గర నిలబడి ఉంది. ఏమిటలా ఉన్నావు? రాధిక మొహం చూస్తూనే అడిగాడు Anant. నువ్వు మా ఇంట్లో వాళ్ళకి నిన్న జరిగిన విషయంగానే చెప్పావా? అడిగింది రాధిక. లేదు, వద్దని ఒట్టు వేయించుకున్నావుగా అన్నాడు భుజాలెగరేస్తూ. అమ్మ వాళ్ళకి ఈ విషయం తెలిసిపోయింది. ఎవరు చెప్పారు నా గురించి లేనిపోనివి అన్నీ కల్పించి చెప్పారు. ఎవరు ఈ పని చేసి ఉంటారో తెలియడం లేదు. శశాంక్ మాత్రం చెప్పి ఉండడు. ఏదైనా తేడా వస్తే వాడి మీదకి వస్తుందని తెలుసు. కానీ అతను తప్ప వేరే వాళ్లకు తెలిసే అవకాశం కూడా లేదు అనేసి అంది. చూడు రాధి, వేరే వాళ్ళ ద్వారా వినడం కంటే నేరుగా నువ్వు చెప్పేయడమే మంచిది. అనవసరంగా మీ మధ్య గ్యాప్ రాకుండా చూసుకో. నువ్వేమనుకోనంటే ఇంకో మాట చెప్తాను. ఒక వయసు వచ్చి సొంత వ్యక్తిత్వం అంటూ ఏర్పడ్డాక అవతలి వారికి మన మీద గౌరవం, నమ్మకం కలిగించేలా ప్రవర్తించడం మన బాధ్యతే. పేరెంట్స్కి పిల్లల మీద నమ్మకం ఉండాలని కోరుకోవడంతో పాటు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం చాలా అవసరం. ప్రతిదానికి అవతలి వారిని వేలెత్తి చూపడం కూడా కరెక్ట్ కాదు. ఫోన్లో అరిచి ఏడ్చి మీనాక్షి కలిగించలేని ఆలోచనని Anant సుటీగా రాధిక మనసులో నాటుకునేలా చెప్పాడు. Anant మాటలకి నిజమేనన్నట్టు తలాడించింది రాధిక.
నువ్వన్నట్టే జరిగింది Anant. ఎవరు చెప్పారో గానీ నా గురించి పూర్తిగా వేరే విధంగా చెప్పారు. దాంతో అమ్మ ఎగిరిపడుతూ ఉంది. నా మీద కక్ష తీర్చుకోవడానికే వాళ్ళు ఇలా చేశారనిపిస్తుంది. నువ్వన్నట్టు ఊళ్ళో వాళ్ళ మీద ఉన్న నమ్మకంలో నాలుగో వంతు కూడా మా అమ్మకి నా మీద లేదు. ఎంత ప్రయత్నించినా రాధిక కళ్ళల్లో నీరాగలేదు. ఇంతలో సెల్ ఫోన్ మోగడంతో Anant కుర్తా జేబులో నుంచి ఫోన్ బయటకు తీశాడు. స్క్రీన్ మీద హైదరాబాద్ attaya అన్న పేరు కనిపిస్తూ ఉంది. వెంటనే కాల్ కట్ చేసి ఫోన్ని తిరిగి జేబులో తోశాడు. అది చూస్తూనే రాధికకు వెంటనే విషయం అర్థమైంది. Anant, అది మా అమ్మ కాలు కదూ, నీతో ఫోన్ చేసి ఏం మాట్లాడింది చెప్పు అడిగింది అనుమానంగా. ఏం లేదులే, పదా భోంచేద్దాం, నాకు బాగా ఆకలిగా ఉంది అంటూ మాట మార్చే ప్రయత్నం చేశాడు. రాధిక చప్పున Anant దారికి అడ్డంగా నిలబడింది. ప్లీజ్ చెప్పు, మా అమ్మ ఏం మాట్లాడుతుంది, ఎలా మాట్లాడుతుందో నేను ఊహించగలను. ప్లీజ్ నా దగ్గర దాచకు బతిమాలుతూ అడిగింది. ఓకే, ఇప్పటికీ ఓ 10 సార్లు ఫోన్ చేసింది attaya. నీకేదో అయ్యిందని, మేమంతా నిన్ను పట్టించుకోకుండా వదిలేశామని, ఇందులో నా ప్రమేయం ఉందని, ఇంకా చాలా చాలా అంది. నాకే కాదు, అమ్మకి కూడా ఫోన్ చేసి దులిపేసిందంట. అమ్మ నన్ను పిలిచి అడిగింది అని చెప్పాడు. నువ్వేం చెప్పావు అని అడిగింది రాధిక. నువ్వే కదా ఎవరికీ చెప్పొద్దని ఒట్టేపించుకున్నావు స్థితప్రజ్ఞుడిలా నవ్వుతూ అన్నాడు. సరే నువ్వెళ్ళు, నాకు చిన్న పని ఉంది. ఉన్నట్టుండి గిరుక్కున వెనక్కు తిరిగి టపీమని తలుపు వేసింది. రాధిక హఠాత్ చర్యకు Anant కంగారు పడ్డాడు. రాధీ రాధీ దబదబా తలుపులు బాదాడు. Don't worry, ఇప్పుడే నాన్నతో మాట్లాడి వస్తాను, భయపడకు తలుపు తీయకుండానే లోపల నుంచి అరిచింది. రాధీ రాధీ విశాల పిలుపు వినిపించగానే తలుపు తీసింది. ఏడ్చిన గుర్తుగా కళ్ళు ఎర్రగా ఉబ్బిపోయి ఉన్నాయి. ఏమైంది నీకు? అసలే ఒంట్లో బాగాలేదు, పొద్దుట్నుంచి ఇట్లా ఒక్కతివి గదిలో తలుపులు బిడాయించుకొని కూర్చుంటే ఎలా అంటూ చేతిలో భోజనం ప్లేట్తో లోపలికి వచ్చింది. ఇందా తిను, నిన్ను త్వరగా ఆరోగ్యవంతురాలిగా చేయాలనుకుంటుంటే నువ్వు తిండి మానేస్తే ఎలా చనువుగా మందలిస్తూ అన్నం ముద్ద నోటికందించింది. ముందు ఒక విషయం చెప్తా అత్త, అమ్మ నీకు ఫోన్ చేసినప్పుడు నీకు నేను చెప్పింది అబద్ధమని అర్థమై ఉంటుంది. నేను నీకు మొహం చూపించలేకపోయాను. నీ దగ్గర నిజం దాచానని తెలిసినా నీకు నా మీద కోపం రాలేదా? విశాల కళ్ళలోకి చూస్తూ అడిగింది. కోపం దేనికి? విశాల నవ్వింది. కావాలని నా దగ్గర దాచావంటే చెప్పుకోవడానికి అభిమానపడ్డావేమో అనుకున్నాను. అందులో ఒంట్లో కూడా బాలేదు. నిన్ను అడిగి బాధ పెట్టాలనిపించలేదు. ఏదైనా నువ్వు క్షేమంగా సంతోషంగా ఉంటే చాలు నాకు.
అనేసి అంది. నువ్వెంత మంచిదానివత్తా. రాధిక ముందుకు వంగి రెండు చేతులు విశాల మెడ చుట్టూ వేసి గట్టిగా కౌగులించుకుంది. కానీ ముందు అన్నం తిను అంది. విశాల అన్నం తినిపిస్తూ ఉంటే రాధిక శశాంక్ గురించి, ముందు రోజు జరిగిన సంఘటన గురించి పూసగుచ్చినట్టు వివరించింది. మౌనంగా వింటున్న మేనత్తతో, ఇవన్నీ విన్న తర్వాత నీకు నన్ను తిట్టాలి అని అనిపించటం లేదా అత్త? అమాయకంగా అడిగింది. నిజం చెప్పమంటావా? నిన్ను బాగా కోప్పడాలని అనిపించింది. కానీ అంతకన్నా ముందు అక్కడ నీకేమి జరగనందుకు దేవుడికి ధన్యవాదాలు చెప్పుకోవాలి అంది కళ్ళు మూసుకుంటూ. అవును, అక్కడ వాడితో పాటు ఇంకా నలుగురైదుగురు ఉండి ఉంటే ఈ పాటికి నా బాడీని అటాప్సీ చేసి టీవీలో న్యూస్ టెలికాస్ట్ చేసి ఉండేవారు అనేసి అంది రాధిక. చిచి, ఏమిటా మాటలు? విశాల కోప్పడింది. నువ్వు ఒక్కదానివే నన్ను భలే వెనకేసుకొస్తుంటావు అంది రాధిక అల్లరిగా. ఇందులో వెనకేసుకొచ్చేదేముంది? విశాల నవ్వింది. మరి చెప్పమంటావా? వాతావరణాన్ని తేలిక చేయడం కోసం సరదాగా అంది. కానీ అనంది. నేను పని చేయకుండా కూర్చుంటే రాధికకు అన్నీ తెలుసు, ఎప్పుడు కల్పించుకోవాలో ఎప్పుడు కల్పించుకోకూడదో అంటావు. పని చేశాననుకో రాధికకు అసలు గర్వం లేదు, ఎంత బాగా కలిసిపోతుందో అంటావు. అదే మా అమ్మ అయితే కూర్చుంటే లాటులా కూర్చున్నావు అంటుంది, పని చేస్తే దీనికి అస్సలు వైనం తెలీదు, ఎలా చేసిందో చూడు అని తిట్టిపోస్తుంది అంది పకపకా నవ్వుతూ. మీ అమ్మ కన్నా నీ గురించి ఎక్కువ ఆలోచించే వాళ్ళు ఎవరు ఉంటారు? ఇటొచ్చి మీ అమ్మకి ఆరాటం భయం ఎక్కువ, అందుకని కంగారు పడి కేకలేస్తుంది, నువ్వేమో ఎదురు తిరిగి మాట్లాడతావు అంతే అనంది విశాల. సరిగ్గా చెప్పావు, నాకు మాత్రం నీ దగ్గర ఉంటే నేనే క్వీన్ విక్టోరియానేమో అన్నంత డౌట్ వచ్చేస్తుంది తెలుసా అంది మళ్ళీ కౌగులించుకుంటూ. బాగుంది, నువ్వు మాత్రం మాటి మాటికి ప్రేమగా కౌగులించుకోవడం లేదు. మీ మామయ్య పెళ్ళైన కొత్తలో కూడా ఇంత ఇదిగా లేరు. విశాలతో పాటు రాధిక కూడా నవ్వేసింది. తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకునే వాళ్ళందరికీ many more happy returns of the day అండి. మీరు ఇలాంటి విష్కరమైన డేస్ మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలానే నా ఛానల్ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే లైక్ చేయండి అబ్బా. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.